Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వారికి స్వాగతం తెలియజేస్తూ, ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. 2025కి సంబంధించి అన్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్స్ పూర్తయ్యేంత వరకు మీకు పూర్తిగా సహకారం అందించి మీ పిల్లలకు ఒక మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థలో మంచి బ్రాంచ్ వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. ప్రతి కౌన్సిలింగ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ లిస్ట్ మీకు పర్సనల్గా మీతో డిస్కస్ చేసి షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఉపయోగించుకోవాలని కోరుతూ మనం ఈరోజు ప్రధానమైన ఒక ప్రైవేట్ యూనివర్సిటీ అడ్మిషన్స్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. అది విఐటికి సంబంధించింది. మరి విఐటికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ VITEE ఏదైతే ఉందో దానికి సంబంధించిన రిజల్ట్స్ మనకు ఈ నెల 5వ తారీఖున రాబోతున్నాయి. 5th రోజు రిజల్ట్స్ రాగానే వెంటనే విఐటి వాళ్ళు కౌన్సిలింగ్ కూడా ప్రారంభం చేస్తారు. మరి కౌన్సిలింగ్లో మీకు ఆల్రెడీ కేటగిరీ 1కి సంబంధించి 1 to 5 ఎట్లా ఫీజులు ఉన్నాయో కూడా మీకు తెలియజేయడం జరిగింది. కేటగిరీ 1కి అయితే 2 lakhs, category 2కి అయితే 3 లక్షలు, కేటగిరీ 3కి అయితే 4 లక్షలు, కేటగిరీ 4 అయితే 4.5 లక్షలు, కేటగిరీ 5 అయితే 5.5 లక్షలు. మరి ర్యాంక్ బేస్డ్ ఆధారంగా మీకు కేటగిరీస్లో సీట్ దొరుకుతుంది. అందులో మీరు ఇక్కడ బ్యాలెన్సింగ్ అంటే ఇన్స్టిట్యూషన్ బ్యాలెన్సింగ్ చేసుకొని, ర్యాంకును బ్యాలెన్స్ చేసుకొని, కేటగిరీ బ్యాలెన్సింగ్ చేసుకొని మీరు వెబ్ ఆప్షన్స్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కేఆర్ గైడెన్స్ మీకు ఈ వెబ్ ఆప్షన్స్ సహాయం చేస్తుంది మెంటర్షిప్ తీసుకున్న వారికి. మరి ఫేజ్ 1లో మనకు 1 నుంచి 20,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకు వీటిలో కౌన్సిలింగ్ ఉంటుంది. దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా దాదాపు 5th రోజు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. మరి చాలా వరకు కేటగిరీ 1, 2లో వచ్చినట్టయితే మీకు కొంత తక్కువ ఫీజులో మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది కూడా జనరల్గా ఈ రెండు మంచి బ్రాంచ్లే మనకు, అంటే మిగతావి కూడా మంచి బ్రాంచ్లు అని కాదు, టాప్ బ్రాంచ్లు విఐటి వేలూరు కానీ లేదా చెన్నైలో కానీ ఈ ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకు 1 నుంచి 20,000 ర్యాంక్ ఉన్న వాళ్ళకు సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు 5,900 రూపాయలు చెల్లించి మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. మీకు సీట్ వచ్చినా రాకపోయినా ఈ 5,900 అనేవి రీఫండ్ కావు. కాబట్టి ఆలోచించి వెబ్ ఆప్షన్స్ పెట్టండి. ఈ రిజల్ట్ రాగానే మీకు 5th రోజు మరొక వీడియో డీటెయిల్డ్గా షెడ్యూల్కి సంబంధించిన వీడియో మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి కేటగిరీ 1, 2లో మెరుగైన బ్రాంచ్లు అందులో వేలూరు కానీ చెన్నై వస్తే మాత్రం తప్పకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, మరి లేదు మాకు కంపల్సరీ బ్రాండెడ్ ఇన్స్టిట్యూట్ కావాలి, మేము దీనిలోనే ఒక మంచి విద్యా సంస్థలో జాయిన్ అవుతామంటే మీరు ఆసక్తి ఉన్న వాళ్ళు కేటగిరీ 4, 5 కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. అది మీ యొక్క ఆర్థిక పరిస్థితులు, మీ యొక్క ఇంట్రెస్ట్ పై డిపెండ్ అయి ఉంటుంది. మళ్ళీ మిగతా రిజల్ట్స్ కూడా బేస్ వేసుకొని ఇక్కడ జాయిన్ అవ్వాలా వద్దా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీరు ఒకవేళ ఇక్కడ అలాట్ చేసుకొని జాయిన్ అయినా మీకు మళ్ళీ వేరే దగ్గర సీట్ వస్తే వీటిలో యూజీసీ రీఫండ్ పాలసీ ఉంది. మీకు ఒకవేళ ఇక్కడ అమౌంట్ కట్టినా మీకు వేరే దగ్గర సీట్ వచ్చినట్టయితే వాళ్ళు ఇచ్చిన స్టిపులేటెడ్ కట్ ఆఫ్ డేట్లో కనుక మీరు సీట్ క్యాన్సిల్ చేసుకుంటే మీ పూర్తి అమౌంట్ మీ అకౌంట్కు రీఫండ్ చేయబడుతుంది. ఈ అవకాశం వీటిలో ఉంది కాబట్టి మీరు ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వస్తే సీట్ రిజర్వ్ చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనం రిజల్ట్ రాగానే మరొక వీడియోలో కలుద్దాం. Thank you one and all.